మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లగచర్ల దాడి కేసులో ఏ వన్ నిందితుడు పట్నం నరేందర్ రెడ్డి క్వాష్ పిటిషన్పై హైకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. తనకు రిమాండ్ విధిస్తూ కింది కోర్టు జారీ చేసిన ఆదేశాలను క్వాష్ చేయాలని పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది గండ్ర మోహన్ రావు వాదనలు వినిపిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారని న్యాయవాది కోర్టులో చెప్పారు. అధికారులపై దాడికి కుట్ర పన్నారని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. పట్నం నరేందర్ రెడ్డి పాత్రపై పోలీసులు ఎలాంటి ఆధారాలు చూపించలేకపోయారని అన్నారు. అధికారులపై దాడికి రైతుల్ని నరేందర్ రెడ్డి ప్రోత్సహించారని పోలీసులు చెబుతున్నారని పట్నం నరేందర్ రెడ్డి తరపు లాయర్ వాదనలు వినిపించారు. మరోవైపు పట్నం నరేందర్ రెడ్డి కొడంగల్ కోర్టుకు తరలించారు. చర్లపల్లి జైలు నుంచి మరో ఐదుగురిని కొడంగల్ కోర్టుకు తరలించారు పోలీసులు. కాసేపట్లో కొడంగల్ కోర్టులో హాజరుపరుస్తారు. పోలీస్ కస్టడీ పిటిషన్పై వాదనలు జరగనున్నాయి. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్లో. Pradeep.
Ravi, ఏదైతే మా లగచర్లలో అధికారులపై దాడి కేసు నేపథ్యంలో ఏ వన్ నిందితుడు పట్నం నరేందర్ రెడ్డిని చర్లపల్లి జైలు నుంచి మరికొద్దిసేపట్లో కొడంగల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టుకు హాజరుపరుస్తున్నారు. దీనికి సంబంధించి ఈ కేసుపై ఇప్పటికే పోలీసులు పలు ఆధారాలతో ఆ పట్నం నరేందర్ రెడ్డిని తమ కస్టడీలోకి తీసుకునేందుకు కూడా పిటిషన్ వేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఏ వన్ నిందితుడుగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డిని గత నాలుగు రోజుల కింద ఏదైతే ఆ పోలీసులు అరెస్ట్ చేసి ఆ రిమాండ్ కు తరలించారు. అయితే ఆ నేపథ్యంలోనే దీని లగచర్ల ఘటనకు సంబంధించి మరో ఇరవై నాలుగు మంది ఇరవై ఐదు మందిపై కూడా కేసులు నమోదు చేసి వారిని కూడా సంగారెడ్డి కోర్టులో సంగారెడ్డి జైల్లో తరలించినటువంటి నేపథ్యం ఉంది. మరోవైపు నిన్న ఏదైతే ఏ టూగా ఉన్న కీలక ఈ ఈ దాడి వెనుక కీలక సూత్రధారిగా ఉన్న ఏదైతే బొగమూని సురేష్ కూడా ఏదైతే కొడంగల్ కోర్టులో జడ్జి ముందు నిన్న లొంగిపోయారు. దీనికి సంబంధించి అతన్ని కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తూ నిన్న judge Kodangal first class magistrate court అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా అతన్ని కూడా ఏదైతే సంగారెడ్డి కోర్టుకు తరలించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు పోలీసులు పోలీసులు ఏదైతే కింది కోర్టు జారీ చేసిన ఆదేశాలను క్వాష్ చేయాలని పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ పై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. అయితే మరోవైపు పట్నం నరేందర్ రెడ్డి ఏదైతే దీనిపై తమ కస్టడీలోకి ఇవ్వాలంటూ ఈ కేసు దర్యాప్తు నిమిత్తం తమ కస్టడీలోకి ఇవ్వాలంటూ కూడా ఈ రోజు పిటిషన్ వేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Right
మరోవైపు ఇప్పటికే ఈయనతో పాటు మరో ముగ్గురిని కూడా
right okay Pradeep, thank you.